మహేశ్వరరాజు సుండుపల్లి మండలానికి చెందిన వ్యక్తి, సీతంపేట అతనిది. ఈ మండలానికి సంబంధం లే. కానీ టీడీపీ అండతో జగన్మోహన్ రాజు వాళ్ళ అండదండలతో నాకు టీడీపీ అండదండలు జగన్మోహన్ రాజు ఉన్నాడు. నీ కథ చూసా కొడక గునాది పడిపోయింది, మీ అన్నది మా అన్నది అంటావే, ఇంకా ఏట నువ్వు వేసేది గునాది కొడక, మీ అన్నకి నీకు ఇంకా ఈ కాలనీలో ఉన్న కొడక నీకు చంపేస్తాము అని చెప్పి రాడ్లతో, ఇనప రాడ్లతో, రాళ్లతో చెడిపిడి చేతులతో వచ్చి కొట్టి కింద పడేశారు. ఇది మా ఇంటికి సుమారు ఒక 20 అడుగులు, 20, 30, 50 అడుగుల దూరంలో రోడ్లో నేను నడుచుకుంటా వస్తాంటే, ఏమ్రా కొడక మీ అన్నది అంటే జాగా ఈ పునాది చేసినాము, లంజా కూడా సుగాల్లా కొడక, మాకు జగన్మోహన్ రాజు ఉన్నాడు టీడీపీ నాయకుడు, ఇంకా నీ కథ సాగదు ప్రస్తుతానికి, ఏం చేసుకుంటా చేసుకోమని ఐదు రాడ్లతోనూ చేతులతో కొట్టి కింద పడేసినారు. మర్చిపోయింది.
ఎంతమంది ఉన్నారు వాళ్ళు?
5-6 మంది.
నా కొడుకులు చూడు ఎంతమంది చూడు మోసం చేసి ఆత్మహత్య చేసుకోవాలా?
ఎమ్మెల్యే గారిని కూడా చెప్పినాను, ఇంటింటి ప్రోగ్రామ్ వచ్చింది చెప్పినా, మా అన్న బ్లైండ్ సార్, ఇది అన్యాయము, ఇట్లా టీడీపీ నాయకుడు వాడు మహేశ్వర రాజు వచ్చి దౌర్జన్యం చేసి వాళ్ళు బంధువులు కాబట్టి కలెక్టర్ ఆఫీసులో ఇష్టం వచ్చినట్టు దీపారాలు పుట్టిస్తున్నాడు చేస్తున్నాడు, మన న్యాయం చేస్తే చూస్తాంలే బాబు అన్నాడు ఎమ్మెల్యే గారు. ఇంకా మళ్ళీ ఏం పట్టించుకోలే ఎమ్మెల్యే సార్ కూడా.